Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. రంగాని కాలేజ్కి తీసుకొచ్చి డిబిఎస్టీ కాలేజ్కి ఎండీని చేసిన వసుధార షాక్లో శైలేంద్ర దేవయాని. ఇంతకు అసలు ఏం జరిగింది? అసలు నేను రిషిని కాదు రంగా అని చెప్పేసి అంటున్న రిషిని నిజంగానే రిషి అని చెప్పేసి వసుధార రిషిని తిరిగి మళ్ళీ డిబిఎస్టీ కాలేజ్కి ఎలా తీసుకొని వచ్చింది? రిషిని చూసిన శైలేంద్ర ఏం చేయబోతున్నాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూస్తే తెలుసుకుందాం. ఇక సరోజ అయితే ప్రతిసారి కూడా వసుధార నా రిషి సార్ నా రిషి సార్ అని చెప్పేసి తన బావరిని రంగాన్ని అలా అనడంతో చాలా కోపం వస్తుంది వసుధార మీద సరోజకైతే. అసలేంటి బాబా ఈ అమ్మాయి పద్దాక నీ వెనకాల తిరుగుతుంది, నా రిషి సార్ నా భర్త అని చెప్పేసి అంటుంది. నేను అసలు ఇది చూసి తట్టుకోలేకపోతున్నాను, ముందు అసలు ఈ అమ్మాయిని పంపించేసేయి అని చెప్పేసి అంటూ రిషి మీద సరోజ చాలా సీరియస్ అవుతుంది. కానీ రిషి మాత్రం ఏమీ పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సరోజ మాత్రం చాలా కోపపడుతూ ఉంటుంది వస్తారా మీద. ముందు అసలు దీన్ని ఎలాగైనా సరే ఈ ఇంట్లో నుంచి పంపించాలి, లేకపోతే నా బావ నాకు దక్కేలాగా లేడు అని చెప్పేసి ఆలోచించిన సరోజ అయితే ఆ రోజు రౌడీల దగ్గర నుంచి వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోవడం గుర్తొస్తుంది. వెంటనే రౌడీలకైతే ఫోన్ కాల్ చేస్తుంది సరోజ. ఇదిగోండి, మీరు ఒక అమ్మాయి గురించి అడిగారు కదా, ఆ అమ్మాయి ఎక్కడుందో నేను చెప్తాను. మీరు అసలు ఆ అమ్మాయి గురించి నాకు తెలియాల్సిన కొన్ని విషయాలు మీరు నాకు చెప్పాలి అని చెప్పేసి సరోజ అడగడంతో ఇక వెంటనే ఆ రౌడీలు నీకెందుకమ్మా ఆ విషయాలన్నీ, ముందు ఆ అమ్మాయి అడ్రస్ చెప్పు, మేమే అక్కడికి వస్తామని చెప్పేసి ఆ రౌడీలు చెప్పడంతో అదంతా కాదు, ముందు ఆ అమ్మాయి అడ్రస్ నాకు కావాలి, తన గురించి డీటెయిల్స్ నాకు తెలియాలి అని చెప్పేసి సరోజ అడగడంతో ఇక అప్పుడు రౌడీలు సరే చెప్తాంలే, కానీ ఇంతకు ఆటో డ్రైవర్ గా ఉన్న ఆ అబ్బాయి ఎవరు, నిజంగానే రిషి సారేనా అని చెప్పేసి ఆ రౌడీలు అడగడంతో అసలు మీరు కూడా రిషి సార్ అని చెప్పేసి అంటున్నారంటే ఆయన మా బావ రంగా అని చెప్పేసి మీకు చెప్పాను కదా, రిషి సార్ కాదు నా బావ రంగా అని చెప్పేసి అంటూ సరోజ చెప్పేసి ఫోన్ కాల్ అయితే కట్టేస్తుంది. ఇక రౌడీలకైతే ఆలోచిస్తూ ఉంటారు, ఏంట్రా అసలు ఇక్కడ ఏం జరుగుతుందిరా, అసలు వాడేమో రంగా అని చెప్పేసి ఆవిడంటుంది, కానీ చూస్తుంటే అచ్చం రిషి సార్లే ఉన్నాడు కదా, ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పేసి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటే ఇక ఇంతలో ఒక అతనైతే చూడన్నా ముందు అసలు రిషి సార్ ఎక్కడే ఉన్నారు, బ్రతికే ఉన్నారు, రిషి రూపంలో ఉన్నది రంగా అని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ కూడా మనం శైలేంద్ర అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తే ఏదో ఒకటి చేస్తాడు కదా అని చెప్పేసి అనడంతో వద్దురా, ఇప్పుడు కనుక మనం వాడికి రిషి గురించి చెప్పామనుకో వస్తారా గురించి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. రోజులను మనం ఆ అమ్మాయిని చంపేయలేదని నిజాన్ని దాచిపెట్టాలన్నా ఈ రోజుతో మనం ఫోన్ చేసి అన్ని చెప్పేద్దామని చెప్పేసి రౌడీలైతే పాండుకు చెప్పడంతో పాండు కూడా సరే అంటాడు. రౌడీలు ఫోన్ చేయడంతో శైలేంద్ర అయితే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి వస్తారని చంపేటప్పుడు నేను వస్తానని చెప్పేసి అన్నాను, కానీ రాలేకపోయాను, అసలేంటి ఇప్పుడు అని చెప్పేసి అడగడంతో చూడన్నా మేము వస్తారని చంపలేదు, వసుధారతో పాటు ఆ రోజు మేము అటాక్ చేసిన ఆ రిషి ఇద్దరు కూడా బ్రతికే ఉన్నారని చెప్పేసి అనడంతో శైలేంద్ర అయితే ఆ మాటలకు షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారా మీరు, అసలు రిషి చనిపోయాడు అని చెప్పేసి అన్నారు కదా, అంతేకాకుండా వస్తారని కూడా చంపేశాము అని చెప్పేసి ఆ రోజు నాతో చాలా గట్టిగా చెప్పారు కదా, మరి ఇప్పుడేంటి ఎలా మాట్లాడుతున్నారు? ఏదన్నా ఆ రోజు మేము వస్తారని చంపాలని ప్రయత్నించాం, కానీ ఒక ఆటో డ్రైవర్ గా వచ్చిన రిషి ఆ నుంచి వస్తారని సేవ్ చేశాడు. తెలుసు అతను రిషేంద్ర భూషణ్ అని చెప్పేసి అనుకుంటున్నాము, కాకపోతే ఇక్కడ రంగా అని చెప్పేసి అనుకుంటూ తిరుగుతున్నాడు.
ముందు అసలు మీరు అర్జెంట్గా ఎక్కడున్నారో నాకు లైవ్ లొకేషన్ పెట్టండి రా, నేను అక్కడికి వస్తానని చెప్పేసి అంటూ లైవ్ లొకేషన్ పెట్టడంతో శైలేంద్ర అయితే రౌడీల దగ్గరికి వెళ్తాడు. ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా సరోజ రౌడీలకు ఫోన్ చేసి చెప్పడం, అలానే రౌడీలు రిషి గురించి అడగడం, ఈ డీటెయిల్స్ అన్ని కూడా బుజ్జి వినేస్తాడు. వెంటనే వస్తారకైతే చెప్పేస్తాడు, ఇక్కడ ఉండటం ఏమాత్రం కరెక్ట్ కాదు, ఇక ఆలస్యం చేయకూడదు. అసలు రిషి సార్ని తీసుకుని వెళ్ళి డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవి ఆ సీట్లో కూర్చోబెడితే గానీ సరిపోతుంది. అలా రిషి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ లోపల ఈ రిషి అయితే ఇంటికి రానే వస్తాడు. రిషి రావడంతోనే రిషి చేపట్టుకుని గదిలోకి అయితే తీసుకుని వెళ్ళిపోతుంది వస్తారా. మేడం గారు ఇలా డైరెక్ట్ గా చేపట్టుకుని లోపలికి తీసుకొచ్చారండి. మాట్లాడాలి రిషి సార్, ఒక్క 10 నిమిషాలు నాకు సమయం ఇవ్వండి. ఎందుకు సార్ మీరు అలా చేస్తున్నారు? ఇక్కడికి వచ్చి రంగా అనే ముసుగు వేసుకుని మీరు ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నారు. అక్కడ ఎవరు కూడా సంతోషంగా లేరు. ఎందుకంటే ప్రతి క్షణం డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిని రక్షించడానికి ఎన్నో పాటలు పడుతున్నాము. ఎంతో మంది గుండె నకలు దాని గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. శైలేంద్ర అయితే కాశీకుని మరీ చూస్తున్నాడు. నిజానికి మీకు అసలు మీ అమ్మ మీద ప్రేమ ఉందా, లేకపోతే చనిపోయిందన్న ఆ రోజున అమ్మ అని చెప్పేసి కావాలని ఏదో ప్రేమ ఉన్నట్లుగా పిలిచారా? ఏం మాట్లాడుతున్నా వస్తారని చెప్పేసి అంటూ రిషి అయితే చాలా సీరియస్ అవుతాడు. నిజాన్ని మాట్లాడుతున్నాను రిషి సార్, ఇప్పటికీ మీరు రంగా అనే ముసుగు వేసుకుని ఉన్నారు. ముసుగు తీస్తేనే కానీ అసలు నిజాలన్నీ బయటపడతాయి. ఇక్కడ అసలు శైలేంద్ర డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిని సొంతం చేసుకోవడానికి ఎన్ని దారుణాలు చేయడానికైనా అసలు వెనుకాడడం లేదు. దారుణాలు చేయడం ఏంటి, నా తర్వాత పదవిలో కూర్చోవడానికి హక్కు అధికారం అన్నయ్యకు ఉంది కదా, ఇంకా ఎందుకు రిషి సార్ మీరు అబద్ధాలు ఆడుతున్నారని చెప్పేసి వస్తారా అనడంతో చూడు వస్తారా, నేనేమి అబద్ధాలు ఆడటం లేదు, రిషిని కాదు రంగాని అని చెప్పేసి అంటాడు. శైలేంద్ర మీకు అన్నయ్య అవుతాడన్న విషయం నేను మీకు చెప్పలేదే, మీ నోటితో మీరేనే నా తర్వాత శైలేంద్ర అన్నయ్య కదా ఆ పదవిలో కూర్చునేదని చెప్పేసి అంటున్నారు. మాటలతో మీరు నాకు రిషి సార్ అని పూర్తిగా అర్థమైపోయింది. ఇక మీరు ఇక్కడ ఎక్కువసేపు ఉండడం కరెక్ట్ కాదు. వెతుక్కుంటూ వచ్చిన రౌడీలు శైలేంద్రని అయితే ఇక్కడికి పంపించేస్తున్నారు. వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరి కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది వస్తారా అని అంటూ వస్తారా చెప్పడంతో రిషి ఏమీ మాట్లాడకుండా మౌనంగా వస్తారా వెంటే రిషి అయితే బయలుదేరిపోతాడు. అలా వస్తారా రిషి ఇద్దరు కూడా కారులో బయలుదేరుతున్న సమయంలోనే కాలేజ్కి ఫోన్ చేసి అన్ని విషయాలు కూడా వస్తారో చెప్పేస్తుంది. ఈ లోపులోనే మినిస్టర్ అయితే బోర్డు మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తాడు. ఇంతలో రిషి వస్తారా ఇద్దరు కూడా కాలేజ్కి రానే వస్తారు. ఆ పదవిలో రిషిని అయితే కూర్చోపెట్టేస్తారు. ఇక మరో పక్క కనుక చూసుకున్నట్లయితే శైలేంద్రేమో వస్తారా రిషి అడ్రస్ తెలియడంతో సరోజ వాళ్ళ ఇంటికి అయితే వస్తాడు. రిషి రిషి రంగా రంగా అని చెప్పేసి అంటూ రెండు విధాలుగా పిలిచేసరికి ఇక్కడ ఎవరూ లేరండి. అంటే రాధమ్మకి ఆల్రెడీ అన్నీ తెలుసు. వెంటనే శైలేంద్రకి అయితే చాలా కోపం వస్తుంది. ఏంట్రా మీరు అసలు నిజంగానే చెప్పారా ఇక్కడ రిషి వస్తారా చెప్పున్నారు అని చెప్పేసి మీరు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, కానీ ఇక్కడ చూస్తే ఎవరూ లేరని చెప్పేసి అంటున్నారేంటి, నిజంగానే మీరు నన్ను మళ్ళీ బురిడి కొట్టించాలని చూస్తున్నారని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే రౌడీల మీద చాలా సీరియస్ అవుతాడు. ఇలా జరుగుతూ ఉండగా ఈ లోపల సడన్ గా శైలేంద్రకి అయితే ఫోన్ కాల్ వస్తుంది. సార్ మీరు అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు సార్? ఆ పదవిలో కూర్చోవడానికి ఎండి సీట్ కోసం మీరు ఎంతగానో తాపత్రయపడ్డారు. ఇక్కడ చూస్తే రిషి సార్ తిరిగి వచ్చేసి ఆ ఎండి పదవిలో కూర్చున్నాడు అని అంటూ అతను చెప్పేసరికి శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సీట్ లో అసలు రిషి కూర్చోవడం ఏంట్రా అని చెప్పేసి అంటూ శైలేంద్ర ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. సార్ కావాలంటే మీకు వీడియో కాల్ కూడా చేసి చూపిస్తాను అని అంటూ అక్కడ ఉన్న ఒక లెక్చరర్ అయితే వీడియో కాల్ చేసి ఆ ఎండి పదవిలో కూర్చున్న రిషిని బోర్డు మీటింగ్ మొత్తాన్ని కూడా వీడియో తీసి శైలేంద్రకి అయితే చూపిస్తూ ఉంటాడు.
ఎండి సీట్లో రిషి కూర్చొని పక్కన వస్తారా నిలబడి బోర్డు మీటింగ్ లో అందరితో కూడా మాట్లాడుతూ ఉంటారు. అదంతా చూసిన శైలేంద్రకైతే ఒక్కసారిగా పెద్ద షాక్ ఎదురవుతుంది. వెంటనే శైలేంద్ర ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా పరుగు పరుగున కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేస్తాడు. మాట్లాడాలో అర్థం కాక ఏం చేయాలో తెలియక సైలెంట్ కి వెళ్ళి బోర్డు మీటింగ్ లో అయితే కూర్చుంటాడు శైలేంద్ర. రిషిని చూస్తూనే ఉండిపోతాడు శైలేంద్ర. మీటింగ్ మొత్తం కూడా పూర్తి చేసిన రిషి అయితే, ఏంటన్నయ్య నా వంక అలానే చూస్తున్నాను, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. ఏం లేదు రిషి, నువ్వు నిజంగానే రిషి అయినా నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, నేను రిషిని కాకపోతే ఇక్కడికి వచ్చి అందరితో ఎలా మాట్లాడతాను కానీ అంటూ రిషి పెద్ద షాక్ ఇస్తాడు శైలేంద్రకైతే. రిషి ఆ విధంగానే వస్తారా మాట ప్రకారంగానే తన మనసును మార్చుకొని డిబిఎస్టీ కాలేజ్కి వచ్చి ఎండి పదవిలోకి వచ్చని శైలేంద్రకి ఈ విధంగా దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని చెప్పేసి అనుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటున్నారైతే తప్పకుండా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మా ఛానల్ ఇప్పుడు ఎంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీ డైలీ తెలుసుకోవాలనుకున్న వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.